Hi, hello, good morning to all. నిన్న ఒక వాళ్ళతో మాట్లాడితే, ఒక స్టూడెంట్తో మాట్లాడితే ఒక మాట అన్నారు, జనరేషన్ మారింది మేడం అని అన్నారు. నాకు అప్పుడు ఈ వీడియో కంపల్సరీ చేయాలనిపించింది. ఎందుకంటే నేను యూనివర్సిటీ గురించి కానీ నా పర్సనల్ గురించి కానీ చెప్పినప్పుడు వ్యూస్ చాలా వచ్చాయి. నేను ఫెలోషిప్స్ గురించి వరుసగా 3 వీడియోస్ చేస్తే అసలు ఎవరు చూడడం లేదనమాట. అంటే అంత ఇదిగా ఉన్నారనమాట. అంటే బయట విషయాలు పట్టినంతగా వాళ్ళ జీవితాల గురించి వాళ్ళకు పట్టదు ఇవాళ రేపటి యువతరానికి. ఏం మారింది జనరేషన్? ఇదేనా మారింది జనరేషన్ మారడం అంటే? జనరేషన్ మారడం అంటే చదవకపోవడం, ఎవడి బాధ్యత, ఎవడి జీవితం పట్ల వాడికి ఒక ఐడియా అంటూ లేకపోవడం, ఇదేనా? తల్లిదండ్రులను చంపటం మొన్నటి చూసాం కడప ప్రొద్దుటూరు. అంటే తల్లిదండ్రులు పెడితే తినడం ఇదేనా ఇవాళ జనరేషన్ మారిందని అంటే ఇదేనా? ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగాలే తప్ప ఇంకోటి రాదు, ఇంకో దాంట్లో జాయిన్ అయితే ఏది చదవరు, చదవంది ఎట్లా వస్తుంది? మాకు రాలేదు, వాళ్ళకి వచ్చిందంటే వాళ్ళు ఏదో 4-5 ఏళ్ళు కష్టపడ్డారు. ఏందండి మీరు మాత్రం కష్టపడలేరా? ఏం ఆరుగాలం శ్రమ చేయట్లేదు మీ తల్లిదండ్రులు? పంటలు పండిస్తే ఎంతకాలం అసలు ఎంత శ్రమ చేస్తే ఆ పంట చేతికి వస్తుంది. ఆ పంట చేతికి వచ్చాక కూడా, ఆ పంట వచ్చాక కూడా మళ్ళీ వర్షాలు పడుతుంది నిలబడుతుందో కూడా లేని తరుణంలో వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు. కష్టపడి మిమ్మల్ని యూనివర్సిటీలకు పంపిస్తే మీరు చేసే జనరేషన్ మారిందని ఇదా? ఒక్క వీడియో 10 నిమిషాలు చూడడానికి మీకు ఓపిక లేని జనరేషన్ ఇది. మీరు ఇంకా పాఠాలే వింటారు, మీరు ఇంకేం చదువుతారు? మీరు యూనివర్సిటీలోకి వచ్చి ఎందుకు ఇట్లాంటి ఇంట్రెస్ట్ లేని స్టూడెంట్స్ అందరు యూనివర్సిటీలలో ఎందుకు జాయిన్ అవుతారు? అనవసరంగా పిహెచ్డి సీట్లు దండగా. ఇలాంటి వాళ్ళు వస్తే ఇంకో అసలు నిజంగా చేయాలనుకున్న వాళ్ళకి సీట్లు రావడం లేదు. ఇట్లాంటి వాళ్ళందరికీ సీట్లు వస్తాయి. సీట్లు వచ్చినాక వీళ్ళు చేసేది ఏంది? నిజంగా చెప్తున్నానంటే నా దగ్గర అందరు తెలివిగల స్కాలర్స్ ఉన్నారు, కానీ ఒక్కడు సబ్మిట్ చేయలేదు. 2016 నుంచి ఒక్కడు సబ్మిట్ చేయలేదు. అంటే ఒక్కడు ఒక ఆర్టికల్ రాయడు, ఒక్కడు ఒక ఇది చెప్పంగా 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 చెప్తే చెప్తే తిడితే అప్పుడు అంటారు మళ్ళీ మేడం తిడుతుంది. ఎవడి కోసం తిడతాను? నాకేం అవసరం మిమ్మల్ని తిట్టడానికి? నాకేమన్నా వస్తుందా మిమ్మల్ని తిడితే? ఇప్పుడు నా ప్రొఫెసర్ల ఒక్క 5 నిమిషాల కోసం మేము పొద్దంతా పడిగాపులు కాచేవాళ్ళం, ఒక్క సింగిల్ వర్డ్ చెప్పేవాళ్ళు కాదు మాకు. అంత ఇది ఒక సెంటెన్స్ రాయని వాళ్ళకు కూడా జనరేషన్ మారిందంట. జనరేషన్ మారింది. ఏ జనరేషన్? ఏం మారిందండి జనరేషను? ఎక్కడ మారిందండి? కష్టపడే తత్వం కోల్పోవడమా? బలాదురుగా తిరగడమా? తల్లిదండ్రులు పెడితే తిని తిరగడమా? ఏది మారిందండి జనరేషన్? ఏం మారింది? ఎక్కడ మారింది జనరేషను? జనరేషన్ మారడం అంటే ఇదా? మొన్న బస్సు ప్రమాదం జరుగుతుంటే సెల్ఫీలు వీడియోలు తీసుకోవడమా? ఆ ప్రమాదాన్ని వీడియో తీయడమా? వీడియోలు తీసి ఫేస్బుక్లో వ్యూస్ కోసం పెట్టడమా? రక్షించడానికి లేదా? అయినా ఎవడి ప్రాణం మీద వాడికి తీపిలేంది గవర్నమెంట్లకు ఎందుకు ఉంటుంది? ఉండాలి గవర్నమెంట్, తప్పులేదని నేను అన్ను. కానీ గవర్నమెంట్ అవన్నీ ఎంతకాలం చేస్తాయి? మీ ప్రాణం గురించి మీకు ఉండాలి కదా. నేను ఒక బస్సులో వెళ్ళానండి ఒకసారి. నేను రెగ్యులర్గా తిరుగుతూ ఉంటాను కాబట్టి మా ప్రైవేట్ బస్సులో ఒక బస్సులో వెళ్ళాను. ఎందుకంటే నాకు కూర్చోవడం ఇబ్బంది అవుతుంది, ఏళ్ళ కొద్దిగా నేను 16 ఏళ్ళ నుంచి జర్నీలు చేస్తున్నాను కాబట్టి. గవర్నమెంట్ బస్సులు అవి ఎప్పుడో అర్ధరాత్రులు ఉంటాయి, నన్ను ఎక్కించడానికి ఎవరు ఉండరు కాబట్టి నేను ప్రైవేట్ బస్సెస్ తీసుకుంటాను అనమాట. సో స్లీపర్ కోసం అప్పుడు ఒక బస్కి వెళ్తే ఎంత, బస్సు పేరు చెప్పను కానీ చెప్తే నన్ను కొడతారు, ఎంత దరిద్రంగా అంటే ఇట్లా కర్టెన్స్ ముట్టుకుంటే ఇట్లా మసిగుడ్డలు ఇంట్లో మనం ఉతకకుండా పెడితే ఎట్లుంటాయో అట్లా అంటుకుంటున్నాయి. ఎంత బ్యాడ్ స్మెల్ అంటే నేను గట్టిగా అరిచి గొడవ పెడితే నన్నేదో పల్లెటూరు నుంచి వచ్చిన దానిలాగా అక్కడ ఉన్న అందరూ ట్రీట్ చేస్తున్నారు అనమాట. ఏంటో ఎందుకు గొడవ, ఏమండి ఎందుకు గొడవ పెట్టాలి, ఏదో నా కాసేపు పడుకుంటే అయిపోతుంది కదా, మళ్ళీ ఇంకోసారి బస్సు ఎక్కకపోతే సరిపోతుంది కదా అంట. ఇలా ఉన్నారండి. ఇదే యంగ్ జనరేషన్ అంటే. అంటే మీకు పల్లెటూరు వాళ్ళు అంటే అంత ఇదా, మీకు అంత నామోషినా? నేను అప్పుడు చెప్పాను, I'm the professor నాయనా, I'm not uneducated fellow. ఏమనుకుంటున్నారు అసలు? అంటే ఒక వ్యక్తి ధైర్యంగా మాట్లాడి తప్పును తప్పును నిలదీస్తే అన్ఎడ్యుకేటెడ్ ఫెలోనా? ఇదే మీ ఎడ్యుకేషను? ఇదే మీ యంగ్ జనరేషన్ మారడం అంటే? జనరేషన్ మారడం అంటే ఇదే? ఇదైతే నేనైతే యాక్సెప్ట్ చేయలేనండి. మరి తల్లిదండ్రులు ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు? అందుకే చస్తున్నారు పిల్లల చేతుల్లో. తల్లిదండ్రులు ఇవాళ చావడానికి కారణం ఎవరు? తల్లిదండ్రులే. నేను గంటాపదంగా చెప్పగలను, తల్లిదండ్రులు పిల్లలు పాడైపోవడానికి కారణం ఎవరంటే తల్లిదండ్రులే. నీకుంటే తెలిసేదని కొంతమంది మాట్లాడతారు, మాట్లాడారు కూడా. నాకుంటేనా నేను ఖచ్చితంగా చక్కగా పెంచేదాన్ని. మరి ఆ దేవుడు ఎందుకు నాలాంటి వాళ్ళకి పెంచుకుందాం అనుకున్న వాళ్ళకి ఇవ్వడో, మరి అట్లాంటి అడ్డమైన వాళ్ళందరికీ పెంచలేని వాళ్ళందరికీ పిల్లల్ని ఇస్తాడు, పెంచకుండా ఇంట్లో పడి తిరిగే వాళ్ళందరికీ పిల్లల్ని ఇస్తాడు. కానీ ఎందుకో నాకు తెలియదు కానీ అది కర్మ గిర్మ అంటారు. నేనైతే కర్మ సిద్ధాంతాలు నమ్మనండి. కర్మ సిద్ధాంతాలు ఎప్పటికీ నమ్మను నేను. ఆడపిల్లలకు తల్లిదండ్రులు స్ట్రాంగ్గా ఉంటే అత్తారిల్లు అందరూ బాగానే ఉంటారు, ప్రతి వాళ్ళు బాగానే ఉంటారు, అప్పుడు మొగుడు బాగానే ఉంటారు, మొగుడు బాగుంటే ప్రతి వాళ్ళు గౌరవిస్తారు అమ్మాయిలని. ఇది కర్మ లేదు, తొక్క లేదు, తొండం లేదు. నేను అసలు ఏది నమ్మను, అవన్నీ కర్మ సిద్ధాంతాలు ఏవి నేను నమ్మను. సో ఈ విధంగా అంటే ఫ్యామిలీ బాగుంటే బయట ఆటోమేటిక్గా అది ఎప్పుడో చెప్పారు, ఇంట గెలిచి రచ్చ గెలువు అనే సామెతను. అవన్నీ అనుభవించే చెప్పారు మన పెద్దలు. కర్మ కాదు తొక్క కాదు. కర్మ అంటే భయపడి చేయకుండా ఉంటారని ఇవన్నీ చెప్పారు అంతే. కర్మ లేదు తొక్కలేదు అక్కడ. పాపం పుణ్యం ఇవన్నీ పెడితే జనాలు భయపడినా కనీసం మంచిగా ఉంటారని చెప్పారు. పాపం పుణ్యం ఉంటే అంటే పాపాలు చేసుకుంటూ పోతారు, కనీసం ఇలా అన్న భయపడి ఆగుతారు అని చెప్పారు. అంతే తప్ప ఇవాళ రేపు పండితులు చెప్పినట్టు ఈ శాస్త్రాలు మీరు ఆ పూజలు చేయండి, ఇవన్నీ చేయకపోతే మీ జీవితం నాశనం అవుతుంది, ఇవన్నీ కూడా నేనేమి నమ్మనండి. నేను ఎక్కడ పూజలకి వెళ్ళను, ఏ గుళ్ళకు కూడా నాకు గుళ్ళకి వెళ్ళాలి, బట్ నాకు కాలు సహకరించు కాబట్టి నేను వెళ్ళను. ఇది కూడా ఎంతమంది చూస్తారో నాకు తెలియదు. ఇది జనరేషన్ మారడమా చదవకపోవడం అనేది? చదవకుండా ఉండడం అనేది జనరేషన్ మారడమా? నిజంగా చదువుకున్న వాళ్ళు, నిజంగా చదువుదాము అనే వాళ్ళకి ప్రొఫెసర్లు సహకరించరు అనమాట. ఇది ఎక్కడి దౌర్భాగ్యమో నాకైతే అర్థం కాదు. జనరేషన్ మారిందంట, జనరేషన్ మారింది. ఏం జనరేషన్ మారిందండి? జనరేషన్ మారితే ఈ ప్రమాదాలే జరగవు. జనరేషన్ మారితే తల్లిదండ్రులు చావరు. జనరేషన్ మారితే ఎడ్యుకేషన్ సిస్టము మనం నాలెడ్జ్ పెరిగింది అనుకుంటున్నాం, కానీ రోజు రోజుకు రోజు రోజుకు దిగజారిపోతుంది సొసైటీ. ఒక విలువలు, ఒక మోరల్స్, ఒక ఎథిక్స్ ఏమీ లేకుండా పోతున్నాయి, ఏమీ లేకుండా పోతున్నాయి. ఎస్, ఈ సమాజంలో ఏమీ లేకుండా పోతున్నాయి. ఇదే జనరేషన్ మారడం అంటే, యంగ్ జనరేషన్ మారడం అంటే ఇదా? ఇదైతే కాదు, ఆబ్వియస్లీ ఇదైతే కాదు. నేనైతే గంటాపదంగా చెప్పగలను, నాలాంటి టీచర్ అయితే నేనైతే యాక్సెప్ట్ చేయను ఇలాంటి వాళ్ళని.
ఒక గ్రూప్ 1 ఆఫీసర్ మనం చూసాం, ఫస్ట్ డే రోజే పట్టుబడింది. అంత చదివి ఏం చేసావమ్మా నువ్వు, ఏం పీకావు? సరే చదివావు, ఉద్యోగం తెచ్చుకున్నావు, బాగానే ఉంది. ఫస్ట్ డేనే లంచం తీసుకొని ఇట్లా పట్టుబడ్డావు కదా ఏసీబీకి, ఇంకేమైంది? ఇదే యంగ్ జనరేషన్ అంటే. ఇలా ఎన్నో ఎన్నో దృష్టాంతాలు ఉన్నాయండి చెప్పాలంటే. ఈ యంగ్ జనరేషన్, ఇలాంటి యంగ్ జనరేషన్ మేము మీలాగా పాత జనరేషన్ కాదంటే మాత్రం అస్సలు నేను ఒప్పుకోను. నేను ఎన్నో కష్టాలు పడి మా వాళ్ళు లైట్లు కూడా వేయనీయని పరిస్థితుల్లో నా పెళ్ళైనాక 10 రోజులకే నేను ఎంఫిల్ సబ్మిట్ చేయడానికి కాలేజ్కి వెళ్ళాను ఎంఫిల్ కోసం అని. నాకు ఒక 2 మంత్స్ మాత్రమే ఇచ్చారు. రోజు 4 గంటలకు లేసి ఫణిగిరి సార్తో సహా వెళ్ళేదాన్ని నేను. అక్కడ ఎక్స్కవేషన్ జరుగుతున్నాయి, అక్కడైతే నేను వాళ్ళకి పని చెప్పి ఫ్రీగా ఉంటానమ్మా అంటే శివనాగిరెడ్డి గారితో ఎంఫిల్ కోసము రోజు ఫణిగిరి వెళ్ళి రోజు వచ్చేదాన్ని నేను. ఒకవైపు ఉద్యోగాలు చేస్తూ, ఫెలోషిప్ ఉంది నాకు జేఆర్ఎఫ్, అయినా సరే ఉద్యోగాలు చేస్తూ, నా ఇంట్లో పరిస్థితికి మా వాళ్ళు ఉస్మానియా వాళ్ళు చాలా కోఆపరేట్ చేశారు. ఒకవైపు ఉద్యోగాలు చేస్తూ, ఒకవైపు ఫెలోషిప్ రిపోర్ట్స్ రాసుకుంటూ, ఒకవైపు పిహెచ్డి సెంట్రల్ యూనివర్సిటీలో కూడా అలోకా పరాశర్ సింగ్ గారి దగ్గర నేను ప్రాజెక్ట్ చేశాను. 7 గంటల కల్లా నేను టిఫిన్ బాక్స్ పట్టుకొని ఈ పాటికి అక్కడ ఉండేదాన్ని అమ్మ. ఒక్క నిమిషం లేట్ అయినా కూడా మేడము సాయంత్రం 4:30 బస్కి నన్ను మళ్ళీ ఆ బస్సు వెళ్ళిపోయిన తర్వాత పంపించేది నన్ను. అంత సాడిస్ట్గా ఉండేది. సాడిస్ట్ అని అంటే అది ఆమె పద్ధతి, మనం అనుకుంటాం సాడిజం అని, అది ఆవిడ పద్ధతి అంతే. నువ్వు పొద్దున ఒక నిమిషం లేటుగా వచ్చావు కదా, సాయంత్రం కూడా ఒక నిమిషం లేట్, సార్ మేడం బస్సు వెళ్ళిపోతుంది madam please madam, no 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 I can't give, ఇలా చెప్పేదన్నమాట. అలాంటి ప్రొఫెసర్స్ దగ్గర మేము వర్క్ చేసామండి. అసలు ఏమైనా ఉందా యంగ్ జనరేషన్ అంటే? Young generation, I can't tolerate this. నేనైతే అసలు ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయను. సపోర్ట్ చేసే వాళ్ళకు పెద్ద నమస్కారం. మీరు యువతను పాడు చేస్తున్నారని గుర్తుంచుకోండి.